గౌరవ ముఖ్యమంత్రి యువ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటవ పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గ ప్రజల తరపున, నా తరపున మొదటిగా వారికి నా హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. ఇక రెండో అంశం, నిన్న జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి నిర్వహించినటువంటి బహిరంగ సభ. ఇది నారా chandrababu naidu గారి కుమారుడు లోకేష్ ఒక సుదీర్ఘమైన పాదయాత్ర చేశాడని, ఆ పాదయాత్ర చాలా గొప్పదని, ఆ పాదయాత్ర ముగింపు సందర్భంగా యువగళం నవశకం అనేటువంటి పేరుతో విజయనగరం జిల్లా పోలేపల్లిలో ఒక పెద్ద బహిరంగ సభ నిర్వహించాలని తలపెట్టారు. చాలా ఆర్భాటం చేశారు, స్పెషల్ ట్రైన్స్ వేశారు, బస్సులు వేశారు. రాష్ట్ర నలుమూలల నుంచి జనాన్ని సమీకరించేటటువంటి కార్యక్రమం చేశారు. ఆరు లక్షల మంది కార్యకర్తలు అక్కడికి వస్తారని జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి అద్భుతమైనటువంటి ఒక పబ్లిక్ మీటింగ్ని ఏర్పాటు చేస్తున్నామని, లోకేష్ గారి యువగళం పూర్తయిన సందర్భంగా దీన్ని నిర్వహిస్తున్నామని చాలా ఆర్భాటం చేశారు, చాలా గందరగోళం చేశారు, చాలా పెద్ద ఏర్పాటు చేశారు. చివరికి చూస్తే ఆ బహిరంగ సభ తుస్సుమనిపించే స్థాయిలో జరిగింది. ఏంటంటే రాంబాబు గారు తుస్సుమనే స్థాయిలో జరిగింది, పెద్ద పెద్ద విజువల్స్ చూశారు కదా అని చాలామంది అనొచ్చు. నేను మనవి చేస్తున్నా, ఆరు లక్షల మంది వస్తారని ప్రచారం చేసుకుంటే ఎంతమంది వచ్చారు? వచ్చిన వాళ్ళు ఎంతసేపు ఉన్నారు? ఎవరు ఉపన్యాసాలు విన్నారు? మధ్యలో ఎందుకు వెళ్ళిపోయారు? దీన్ని విశ్లేషించుకోవాల్సినటువంటి అవసరం తెలుగుదేశం పార్టీకి జనసేనకి ఉంది అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇంకో అంశం ఏమిటంటే, అసలు యువగళం ఈ మొత్తం మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు లోకేష్ బాబు నడిస్తే ఆయన ఏమి సాధించాడు? ఏమి సమస్యలు తెలుసుకున్నాడు? ఏ సమస్యల్ని పరిష్కరించడానికి అక్కడ పరిష్కార మార్గాలు చెప్పాడు? ఏమి లేదు. అదేమంటే ఇది యువగళం ముగింపు సభ, యువగళం నవశకం అని చెప్పారు. మన దానిలో లోకేషే మనం మాట్లాడాడు, ఇది యువగళం ముగింపు సభ మాత్రమే కాదు, యుద్ధం ప్రారంభమైంది, యుద్ధ భేరి మోగిస్తున్నాం ఎన్నికలు అని చెప్పారు. ఏం మోగలే అక్కడ యుద్ధ భేరి, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. అదేమంటే మన పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు, తెలుగుదేశం జనసేన కలిసి నిర్వహిస్తున్నటువంటి పెద్ద బహిరంగ సభ అన్నారు, తొలి బహిరంగ సభ కూడా అన్నారు. నేను మనవి చేస్తున్నా, అసలు మీరు ఎప్పుడు విడిపోయారు? chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు విడిపోయారు? ఎప్పుడు విడిపోలేదు. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఏ విధంగా అయితే పోటీ చేస్తూ బాగుంటుందో ఆ విధంగా పోటీ చేసే కార్యక్రమాలు చేశారు. రెండు వేల పద్నాలుగులో ఆయనకి సపోర్ట్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో విడిపోయి పోటీ చేస్తే chandrababu naidu గారికి ఉపయోగం కలుగుతుందని అనుకొని విడిపోయి పోటీ చేశారు. ఇవాళ ఓట్లు చీలకోకుండా ఉండేందుకు కలిసి పోటీ చేస్తారట, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తారట. ఇది తప్ప ప్రజా సమస్యల గురించి మీరు అక్కడ మాట్లాడారా అని నేను అడుగుతా ఉన్నా. నేను ఒక విషయాన్ని ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి గుర్తు చేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అయిపోయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ఏమి చెబుతున్నామో ఒకసారి ఆలోచించుకొని మనం చేస్తున్నాం. చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసే వస్తారు అని చెప్తున్నాం, కలిసే ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు అని చెప్తున్నాం. మేము కొత్తగా చెప్పినటువంటి అంశం కాదు ఇది. అక్కడ కొత్తగా ఆవిష్కరించబడినటువంటి విషయం కూడా అక్కడ కాదని మనం చేస్తున్నాం. వాళ్ళందరూ పోలేపల్లిలో కలిశాం, అద్భుతంగా కలిశాం, మేం కలిస్తే ఉమ్మడి ప్రభుత్వం వస్తుంది అనేటువంటి మాట మాట్లాడి వారి కేడర్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఏమీ కాదు అని మనం చేస్తున్నాం. అసలు నేను అడుగుతా ఉన్నా, మీరు కలిసి ఇంతకు ముందు పోటీ చేశారు, చంద్రబాబు నాయుడు గారు మీరు కలిసిన తర్వాతే అధికారంలోకి వచ్చాడు, చంద్రబాబు నాయుడు గారితోనే అంటగాగారు, చంద్రబాబు నాయుడు గారితోనే పరిపాలన చేయించారు. ఒకసారి నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కలిసి పోటీ చేసి, లోకేష్ గారు కాదు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో మీరు ఏమి చేయగలిగారో అని అడుగుతా ఉన్నా. ఐదు సంవత్సరాలు అడ్డగోలుగా పరిపాలన చేశారు. పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు అతి దౌర్భాగ్యమైన పరిపాలన చేశారు. దానికి పవన్ కళ్యాణ్ గారు మీరు బాధ్యులు కాదా అని అడుగుతా ఉన్నా. ఆ రోజున చివరిలో ఏమన్నారు, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అసలు పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడతాడో విందామని అనుకున్నాను నేను. పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు నాలుగు ఎన్నికల్లో పోటీ చేసి గెలవనటువంటి లోకేష్ పంచాయతీరాజ్ మంత్రి అయ్యాడు, ఏమిటి కర్మ అన్నాడు. అన్నావు కదా, మళ్ళీ ఏం మాట్లాడతాడో చూశాను నేను. ఆయన చేసింది పాదయాత్ర జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర లాంటిది కాదంట, ముద్దులు పెట్టుకునే పాదయాత్ర కాదంట. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ముసలి వారిని వారిని ఆప్యాయంగా పలకరించి గుండెలకు హత్తుకొని ఆయన ముద్దు పెడితే దాన్ని అపహాస్యం చేసే విధంగా మాట్లాడారు మీరు. పాదయాత్ర తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యారు. ఆ పాదయాత్రకి ఈ పాదయాత్రకి పోలిక ఎక్కడుందని నేను అడుగుతా ఉన్నా. అది గొప్ప పాదయాత్ర అని పోల్చేటటువంటి ప్రయత్నం పవన్ కళ్యాణ్ గారు చేశారు. పాపం దురదృష్టం. నేను ఇంకో మాట కూడా చెప్తున్నా. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, పొత్తు, నేను ఆల్రెడీ బీజేపీతో పొత్తులో ఉన్నాను, గుర్తుందనమాట, సంతోషం. ఆల్రెడీ పొత్తులో ఉన్నాను, నేను తెలుగుదేశంతో పొత్తులోకి వెళ్ళాను, మా ఇద్దరి పొత్తుని ఆశీర్వదించమని మేము అమిత్ షా గారిని అడిగాము అన్నారు. ఏమి లాజిక్ అయ్యేది నాకు అర్థం కాలా, ఏమి అన్యాయం అయ్యా నాకు ఇది అర్థం కాలా, ఏమి నైతికతయ్యా పవన్ కళ్యాణ్ గారు నాకు అర్థం కాలా. అర్థమైతే మీరైనా చెప్పండి. భారతీయ జనతా పార్టీ పొత్తులో ఉన్నాడు, భారతీయ జనతా పార్టీ పొత్తులో ఉండి తెలంగాణలో పోటీ చేసి తుక్కు తుక్కుగా ఓడిపోయాడు. ఇవాళ ఏమంటాయంటే నేను తెలుగుదేశంలో పొత్తులో పెట్టుకున్నాను, మీరు ఆశీర్వదించమంటున్నాడు. అంటే అసలు పొత్తులో ఉన్నావా లేదా? నీకు అలవాటేలే.
రాజకీయంగా ఒకరితో పొత్తులో ఉండి మరొకరితో రహస్యంగా సంసారం చేయడం నీకు నీకు రాజకీయంగా కాకపోయినా నీకు నిత్య జీవితంలో నీకు అలవాటే. అదే పద్ధతుల్లో ఇవాళ ఇక్కడ బంధం తెగ్గ కొట్టుకోకుండా అక్కడికి వెళ్ళి వాళ్ళతో బంధం పెట్టుకొని ఈ బంధం వారిని ఆశీర్వదించమని అడిగేటటువంటి దిగజారుడు రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తి ఇవాళ పవన్ కళ్యాణ్ గారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అంతేకాదు, ఆ పవన్ కళ్యాణ్ గారి పక్కన ఉంటాడు కదా నాదెండ్ల మనోహర్ గారు, ఏమన్నాడు చూసారా? ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారో లోకేష్ బాబుని నాయకుని చేయాలని మేము ప్రయత్నం చేస్తున్నాం అన్నాడు. మీ బతుకు చెడ. మీ పార్టీ పుట్టింది లోకేష్ బాబుని బలోపేతం చేయడానికా అని అడుగుతా ఉన్నా. మీరు బలోపేతం కావడానికా, లేక తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికా, లేక లోకేష్ని బలోపేతం చేయడానికా నేను అడుగుతా ఉన్నా. ఏమిటి మాటలు నాకు అర్థం కాలేదు. మీది ఒక రాజకీయ పార్టీ, మీ రాజకీయ పార్టీ మరొక రాజకీయ పార్టీలో ఉన్నటువంటి ఒక అసమర్థులైనటువంటి రాజకీయ నాయకుడిని, తిరస్కరించబడినటువంటి రాజకీయ నాయకుడిని బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని నాదెండ్ల మనోహర్ అంటే కాముగా కూర్చున్నాడు పవన్ కళ్యాణ్ గారు. నాకు అర్థం కాలే. ముందు రాకూడదు అనుకున్నా అంట, ఎందుకంటే నేను వస్తే ఆయన బలపడ్డు కాబట్టి ఆయన్నే బలం చేకూర్చే విధంగా మేము రాకూడదు అనుకున్నాం, తర్వాత మళ్ళీ రావాలని నిర్ణయించుకున్నాం. మీరు ఎందుకు రాకూడదని అనుకున్నారో, ఎందుకు తర్వాత రావాలని అనుకున్నారో జనానికి తెలియదు అనుకుంటున్నారా? మీ ప్యాకేజీ డ్రామాలు ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? చంద్రబాబు వెళ్ళి ఇంటికి వెళ్ళి బతిలాడి ప్యాకేజీలు మాట్లాడుకున్న తర్వాత కదా లోకేష్ గారి గారు యువగళం ముగింపు సభకి పవన్ కళ్యాణ్ గారు బయలుదేరి వెళ్ళింది. ఇలా ఒక దౌర్భాగ్యమైనటువంటి రాజకీయాలు చేసేటటువంటి పరిస్థితి అక్కడ చేశారు. అంతేకాదు, ఆయన లోకేష్ మాట్లాడుతున్నాడు నిన్న, మరి తెచ్చుకున్న ఆవేశంతో మాట్లాడుతున్నాడో లేకపోతే మరో రకంగా మాట్లాడుతున్నాడో, బుద్ధి జ్ఞానము రెండూ లేకుండా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన రెండు లేవనే విషయం జగద్విదితమైనటువంటి అంశం. యుద్ధం ప్రారంభమైంది, తాడేపల్లి ప్యాలెస్ తలుపులు పగల కొడతాం. ఏం మాటలే నాకు అర్థం కాలేదు. తాడేపల్లి ప్యాలెస్ తలుపులు పగలగొట్టేంత గొప్పవారా మీరని అడుగుతా ఉన్నా. అంత ప్రజా బలం ఉందా మీకని అడుగుతా ఉన్నా. మీకు అసలు తలుపులే లేవు ఈ రాష్ట్రంలో. ఎవడన్నా వచ్చి అలా డోర్ కొట్టి అయ్యా అని పిలుద్దామంటే తలుపులే లేని సన్నాసులు మీరని మనవి చేస్తున్నా. చంద్రబాబుకి ఈ ఈ రాష్ట్రంలో తలుపులు లేవు, అంటే ఇల్లు లేదు. లోకేష్ ఇల్లు లేదు.
పవన్ కళ్యాణ్కి ఇల్లు లేదు. ఈ రాష్ట్రంలో ఇల్లు లేని వారు మీరు ఈ రాష్ట్రంలో ఉండి తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి తలుపులు పగలగొడదామని అనుకునేటటువంటి దుర్బుద్ధి ఉన్న మీకు ఈ రాష్ట్రంలో మీకు ప్రజాదరణ ఎందుకుంటుంది అని అడుగుతా ఉన్నాను. ప్రజాదరణ ఉండేటటువంటి అవకాశమే లేదు, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. ఒక్క విషయం చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని మనం చేస్తున్నాం. ఇవాళ ఆ వేదిక మీద నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, బాలకృష్ణ, మన పవన్ కళ్యాణ్ నలుగురు ఏకమై కూర్చున్నారు. అంటే ఒకే ఫ్రేమ్లోకి నలుగురు వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎంతగా భయపడుతున్నారో అర్థం చేసుకోమని మనం చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్నటువంటి రాజకీయ నాయకుడే తప్ప ఏ మాత్రం ప్రజల యొక్క విశ్వాసాన్ని కోల్పోనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మనం చేస్తున్నాం. ఏ సర్వేలు చూసుకున్నా more than fifty percent Jaganmohan Reddy గారికి ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందరూ కలిసి కట్టుగా వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు. ఈ సత్యాన్ని వారు గ్రహించే అందరూ ఏకమవ్వాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఏకమైనా ఏమి చేయలేరు అనే విషయాన్ని మీరు తెలుసుకోవడానికి టైం పడుతుంది. ఎన్నికలు అయితే తప్ప అది మీకు అర్థం కాదు. అర్థమైనా ప్రజలకు చెప్పేటటువంటి పరిస్థితిలో మీరు ఉండరనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. ఏమైనా లోకేష్, ఇన్ని పాదయాత్రలు చేశావు కదా, ఏ ఊర్లో అయినా ఏ నియోజకవర్గం అయినా, తొంభై ఏడు నియోజక ఏ నియోజకవర్గం అయినా మా నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇది చేశారు అని చెప్పావా? చెప్పగలవా? నేను మనవి చేస్తున్నా, ఏ నియోజకవర్గం నువ్వు వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా అక్కడ కనిపించేవి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్ట చేసినటువంటి పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి సెక్రటేరియట్లు, జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి వెల్నెస్ సెంటర్లు, జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి ఆర్బీకేలు, జగన్మోహన్ రెడ్డి గారు పంచినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు అందుకున్న ప్రజలని మనం చేస్తున్నా. రేపు మూడు వేల రూపాయలు ఇవ్వబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని మనం చేస్తున్నాం. ఇలా ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే కనిపించాయి. కానీ మీ నాన్న చేసిన పద్నాలుగు సంవత్సరాల్లో మీ నాన్న చేసిన పరిపాలన యొక్క సూచనలు ఎక్కడైనా కనిపించాయా? గుర్తుపట్టావా? చెప్పగలిగావా అని నేను అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. ఇలాంటి దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడారు నిన్న. జనాన్ని అంతా పోగేసుకొచ్చి చాలా కష్టపడి పోగేసుకొచ్చారు. ఎంతమంది జనం వచ్చారో మీ అందరికీ తెలుసు. ఒక అట్టర్ ఫ్లాప్ అయినటువంటి కార్యక్రమం. అంతేకాదు, నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని పథకాలు పెట్టాడు నిన్న, పెడతాను అన్నాడు. ఏది అమ్మ దీ అమ్మ ఒడికి బదులు ఏదో ఒక కార్యక్రమం పదిహేను వేల రూపాయలు ఇస్తాను అనేటువంటి మాట, పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి మహిళకు పదిహేను వందల రూపాయలు ఇస్తాననే మాట, మూడు సిలిండరు. నేను అడుగుతా ఉన్నానయ్యా చంద్రబాబు నాయుడు గారు, అసలు నీకు సిగ్గు శరం లేదయ్యా. ఎందుకంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, పథకాలు చూసి ఏం మాట్లాడు? జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ పథకాలు ఇచ్చేస్తున్నాడు, దోచేస్తున్నాడు, ఖజానా అంతా పేద ప్రజలకు పనిచేస్తున్నాడు, చివరికి ఇది శ్రీలంకలాగా అయిపోతుంది అని చెప్పారుగా. నువ్వు చెప్పావు, నీ కుడి ఎడమన ఉన్నటువంటి పత్రికలు చెప్పాయి, Eenadu, Andhrajyothi, T V five, E T V, A B N వదలగొట్టేగా మొన్న మధ్యన జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుంది అని భయపెట్టాలని ప్రయత్నం చేశారే. ఎట్లా ఇస్తారు మీరు ఇవాళ ఈ పథకాలన్నీ? ఇప్పుడు కాదా? అంటే మీరు విషం కక్కేటటువంటి ప్రయత్నం చేశారు తప్ప మీకు చిత్తశుద్ధి లేదు అని మనం చేస్తున్నారు. అసలు ఏందయ్యా నాకు అర్థం కాలేదు చంద్రబాబు నాయుడు గారు, మీరు అసలు ఏ హామీ నిలబెట్టుకున్నారండి? ఇవాళ ఇస్తానన్నారు కదా మూడు సిలిండర్లు కర్ణాటకలో పెట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మహిళకి బస్సులో ఫ్రీ, ఇవన్నీ చెప్తావు కదా. నువ్వు అసలు ఏమైనా ఒక్కటైనా నీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత రెండు వేల పద్నాలుగులో నువ్వు అధికారంలోకి వచ్చినప్పుడు, అంతకు ముందు నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఒక్కటి కాకపోతే ఒక్కటైనా నెరవేర్చావా నిన్ను నమ్మడానికి? ఏమన్నా నిరుద్యోగ భృతి అన్నావు, ఇచ్చావా? ఇవ్వలేదుగా. చివరిలో ఏదో పెట్టావు లిమిటెడ్గా. అన్నా క్యాంటీన్ అన్నావు, ఇచ్చావా? ఆఖరిలో పెట్టావు ఆరు నెలల ముందు, మూడు నెలల ముందు. రుణమాఫీ అన్నావు, ఇచ్చావా? మోసం చేశావు. వాగ్దానాలు చేసి మోసం చేసేటటువంటి చరిత్ర కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని వాగ్దానాలు చేసినా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మరుగాక నమ్మరు అని ఈ సందర్భంగా నేను చెప్తా. ఇది చరిత్ర. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెబితే ఎంత నష్టమైనా కష్టమైనా నెరవేరుస్తారని చెప్పడానికి ఒకే ఒక్క ఉదాహరణ మీ అందరికీ తెలుసు. కరోనాలో మొత్తం అన్ని షట్ డౌన్ అయిపోయాయి, ఆదాయాలు పడిపోయాయి. అమెరికా లాంటి దేశాలు కూడా ఆదాయాలు పడిపోయి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రోజులకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సామాన్యుడికి ఇవ్వవలసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు బటన్ నొక్కి ఇచ్చాడు. అది జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధి. ఇచ్చాను మాట, తప్పకూడదు, ఎంత కష్టమైనా నష్టమైనా అని భావించి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అంత సర్వనాశనం అయిపోతుందని చెప్పి ఇవాళ అంతకన్నా గొప్ప పథకాలు ఇస్తామని ప్రజల్ని మాయ చేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి chandrababu naidu గారిని ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితి లేదు అనే వాస్తవాన్ని గమనించవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. పోలేపల్లిలో మీరు పెద్ద షో చేయడానికి ప్రయత్నం చేశారు. ఇన్నాళ్ళ నుంచి ఎక్కడా కూడా ఏది జరగలేదు కదా, మీకు జనాదరణ లేదు. ఏదో పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించాలని, సమీకరించి మీ క్యాడర్లో నిరుత్సాహాన్ని పోగొట్టాలని మీరు ప్రయత్నం చేశారు. కానీ ఆ నిరుత్సాహం మరింతగా పెరిగేటటువంటి పరిస్థితుల్లోనే కనిపించింది తప్ప ఎక్కడా కూడా మళ్ళా మీ కాన్ఫిడెన్స్ వచ్చే పరిస్థితి లేదు. జనం మీ పక్షాన లేరనే వాస్తవాన్ని గమనించాలి. మొత్తం నేను ఇంతకుముందు కూడా చెప్పా, పాపం ఇదంతా ఈ స్కీమ్ అంతా, ఈ పథకం అంతా, ఈ మ్యానిపులేషన్ అంతా ఏమిటయ్యా అంటే తాను వృద్ధుడైపోతున్నాడు chandrababu naidu గారు. డెబ్బై మూడు డెబ్బై నాలుగో తేలింది, సత్తు అయిపోతుంది, వయసు రీత్యా మనం ఏం చేయగలిగింది లేదు. కుమారుడు ఉన్నాడు, అతను ఏదో ఒక విధంగా నాయకుడిని చేయాలనే తాపత్రయపడుతున్నాడు. ఆ నాయకుడిని చేయాలనే తాపత్రయంలోనే వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని అతను తీర్చిదిద్దాలనే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఏమి సాధ్యమవుతుందని మనం చేస్తున్నాం. అది మెటీరియల్ కాదు, అది అది సీఎం మెటీరియల్ కాదు, నాయకత్వ మెటీరియల్ కాదు. నిరూపణ అయిపోయింది. ఒకసారి నువ్వు దొడ్డి ద్వారా తీసుకొచ్చి ఆయన్ని మంత్రిగా చేస్తే రెండు శాఖలు మూడు శాఖలు ఇచ్చి మంగళగిరిలో పెట్టి తుక్కు తుక్కుగా ఓడిపోయాడు. పాదయాత్ర చేయరా బాబు అని చెప్పేసి ఆ నాన్న పంపిస్తే పాదయాత్ర చేస్తూ ఇష్టం వచ్చినట్టుగా బూతులు మాట్లాడే కార్యక్రమం. నిన్న కూడా చెప్పాను నేను, అతనికి ఏది స్పష్టంగా పలకటం రాదు. ఆయన తిరిగి తిరిగి కాళ్ళు అరిగాయి, చెప్పులు అరిగాయి, కానీ నాలిక మందం మాత్రం తగ్గలేదు. రాజకీయాలకు పనికొచ్చేటటువంటి వ్యక్తి కాదు. చదివిందేమో అమెరికాలో అయినప్పటికీ కూడా అతనికి భాషా పరిజ్ఞానం, తెలివితేటలు లేనటువంటి ఒక మొద్దు పప్పు. అతను తీసుకొచ్చి ఏదో ఒక విధంగా ఈ రాష్ట్రానికి నాయకుడిని చేయాలనేటువంటి తాపత్రయంతో వందల కోట్లు ఖర్చు పెట్టి పెట్టినటువంటి ఈ యుగ యుగ యువగళం ముగింపు సభ వారి తెలుగుదేశానికి ముగింపు సభ అవుతుంది తప్ప ఎంతమంది ప్రయత్నం చేసినా చివరికి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు వెళ్ళి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ లాంటి వాడు వెళ్ళి అంటే ఎందుకుంటున్నా అంటే పవన్ కళ్యాణ్ గారికి జనం బాగా వస్తారని ప్రతీతి. పవన్ కళ్యాణ్ ఒకళ్ళు, బాలకృష్ణ ఒకళ్ళు చూడటానికి జనం వస్తారు, ఓట్లు వేయరు. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నన్ను చూడటానికి జనం వస్తున్నారు తప్ప నాకు ఓట్లు వేయడానికి జనం రావట్లేదని. అందువల్ల జనాన్ని క్రోడీకరించుకోవడం కోసం, జన సమీకరణ చేసుకోవడం కోసం పవన్ కళ్యాణ్కి ప్యాకేజ్ ఇచ్చి స్పెషల్ ఫ్లైట్లో తీసుకెళ్లి అక్కడ ఏదో షో చేయాలని ప్రయత్నం చేశారు తప్ప వీళ్ళందరూ కట్ట కట్టుకొని వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించే శక్తి వీరికి లేదని మనం చేస్తున్నా. నిన్న ఒక మాట అన్నాడు పవన్ కళ్యాణ్ గారు, ఇరవై మందిని మారుస్తున్నారంట, ఇంకో ఎనభై మందిని మారుస్తారనే సమాచారం ఉంది. పోనీలే బాబు, మా పార్టీలో సమాచారాన్ని కూడా నీకు తీసుకుంటున్నావు, తప్పు రైటో. మార్చాల్సింది జగన్మోహన్ రెడ్డి గారిని అంట, వీళ్ళ కాదంట. నువ్వు మార్చవయ్యా జగన్మోహన్ రెడ్డి గారిని, చంద్రబాబు నువ్వు కలిసి రండి మారుతురని మనవి చేస్తున్నా, రండి పోటీ చేయమని మనవి చేస్తున్నా. మిమ్మల్ని మార్చడం ఎవ్వరూ మార్చలేరు. ఎందుకంటే మీరు హైదరాబాదు నివాసులు, మీరు ప్రతిపక్షంలో ఇవాళ నువ్వు ఓడిపోతావు, నీ లోకేష్ ఓడిపోతాడు, చివరికి కుప్పంలో చంద్రబాబు కూడా ఓడిపోవడం ఖాయం. కారణం ఒకటే మనవి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలు తొంభై పర్సెంట్ ప్రతి ఇంటికి వెళ్ళాయి. ఒక పది పర్సెంట్ అందకపోతే అందకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, హయ్యర్ లెవెల్లో ఉన్న వాళ్ళు తప్ప తొంభై పర్సెంట్ గృహాలకు ఏదో ఒక పథకాన్ని అందించినటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలలో గొప్ప అయినటువంటి మేటైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం మీ తరం కాదు. ఒకసారి కలిసి వచ్చి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఈసారి మీరు కలిసి వచ్చినా మీరు సర్వనాశనం చేసింది ప్రజలకు గుర్తుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడం కోసమే మీరు అక్కడ సభ పెట్టారు, కలిసికట్టుగా దూషించారు, కలిసికట్టుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ప్రజలు గమనిస్తున్నారు, దానికి సరైనటువంటి సమాధానం చెప్తారు ఈ రాష్ట్ర ప్రజలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మిమ్మల్ని మార్చడం మాత్రం ఎవరి వల్ల కాదు, మీరు ప్రతిపక్షంలోనే ఉంటారు, ఆ ప్రతిపక్షంలో కూడా మీకు గెలవని దశలో ఉంటారని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.